అమరావతిలో సిటీస్ ప్రాజెక్టు ద్వారా పదిహేను అంగన్వాడీ భవనాలు, పద్నాలుగు పిహెచ్సి భవనాలు, పద్నాలుగు స్కూల్స్, ఒక మల్టీపర్పస్ శ్మశాన వాటిక నిర్మించామని మంత్రి నారాయణ తెలిపారు. రాజధానిలోని వెంకటపాలెం, ఉద్దండరాయనిపాలెంలో మంత్రి నారాయణ పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజధాని రైతులకు ఇచ్చిన ప్లాట్లలో మౌలిక వసతుల పనులు వేగంగా జరుగుతున్నాయని అన్నారు. మూడేళ్లలో రాజధాని నిర్మాణ పనులు పూర్తవుతాయని మంత్రి పేర్కొన్నారు. అమరావతిలో సిటీస్ ప్రాజెక్టు ద్వారా పదిహేను అంగన్వాడీ భవనాలు, పద్నాలుగు పిహెచ్సి భవనాలు, పద్నాలుగు స్కూల్స్, ఒక మల్టీపర్పస్ శ్మశాన వాటిక నిర్మించామని మంత్రి నారాయణ తెలిపారు. రాజధానిలోని వెంకటపాలెం, ఉద్దండరాయనిపాలెంలో మంత్రి నారాయణ పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజధాని రైతులకు ఇచ్చిన ప్లాట్లలో మౌలిక వసతుల పనులు వేగంగా జరుగుతున్నాయని అన్నారు. మూడేళ్లలో రాజధాని నిర్మాణ పనులు పూర్తవుతాయని మంత్రి పేర్కొన్నారు.
అండి, ఈరోజు అమరావతి క్యాపిటల్ సిటీలో ఏదైతే city investment innovation integrate and sustain అని సిటీస్ సిటీస్ అని స్మార్ట్ సిటీ దాంట్లో యాక్చువల్గా ఈ అంగన్వాడీ centres, pre primary schools, health centres take up చేసాం. అవి దాదాపు బిల్డింగ్స్ దాని లోపల ఇంటర్నల్ వర్క్ మొత్తం పూర్తయింది. జస్ట్ అవుట్ సైడ్ ఏదైతే గ్రౌండ్ గ్రా గ్రీనరీ డెవలప్ చేయాల్సింది దాని మీద వాళ్ళు యాక్చువల్గా విజిట్ చేయడం జరిగింది. మొత్తం పదిహేను అంగన్వాడీ సెంటర్లు యాక్చువల్గా అమరావతి క్యాపిటల్ సిటీలో శాంక్షన్ చేసాం. బిల్డింగ్స్ పైన పూర్తయింది, బిల్డింగు ఇంటర్నల్ బిల్డింగ్ అంతా. అదేవిధంగా హెల్త్ సెంటర్స్ ఒక పద్నాలుగు పద్నాలుగు కూడా పూర్తయిపోయిన వరకు. స్కూల్స్ ప్రైమరీ సెంటర్స్ తీసుకుంటే పద్నాలుగులో పన్నెండు పూర్తయినాయి, మరొక రెండు వర్క్ జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా వీలైనంత వరకు నెక్స్ట్ మంత్ ఎండింగ్ కంప్లీట్ చేసి బై డిసెంబర్ ఎండింగ్ డిసెంబర్ ఎండింగ్లో యాక్చువల్గా వాటిని ఇనాగ్రేషన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు అమరావతి అలాట్ చేయడంలో మొత్తం అరవై తొమ్మిది వేల నాలుగు వందల ఇరవై ఒక్క మందికి ప్లాట్లు ఇవ్వాల్సి ఉంటే అరవై తొమ్మిది వేల నాలుగు వందల ఇరవై ఒక్క మందికి, అందులో అరవై ఒక్క వేల ప్లాట్లు ప్లాట్లు ఇవ్వాల్సి ఉంటే అరవై ఒక్క వేల నాలుగు వందల ముప్పై మూడు ప్లాట్లు రిజిస్ట్రే వాళ్ళకి అలాట్ చేసాం. అలాట్మెంట్ అంటే ల్యాండ్ ఇచ్చారు, ల్యాండ్ పూలింగ్కి వాళ్ళకి లేఅవుట్ సైజ్ ప్లాట్లు అలాట్ చేయడంలో అరవై తొమ్మిది వేల నాలుగు వందల ఇరవై ఒక్క ప్లాట్లకు గాను ఈ రోజుకి అరవై ఒక్క వేల నాలుగు వందల ముప్పై మూడు ప్లాట్లు చేసాం, రిజిస్ట్రేషన్ చేసాం. కేవలం ఏడు వేల తొమ్మిది వందల ఎనభై ఎనిమిది ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేయాలా.
అవి కూడా అంటే చేయటంలో కొన్ని కారణాలు కారణాలు ఏంటంటే కోర్టు కేసులు, ఒక మూడు వందల పన్నెండు మంది రైతుల మధ్య కోర్టు కేసులు ఉన్నాయి. ఇంటర్నల్ డిస్ప్యూట్స్ అంటే అన్నదమ్ములు వాటి మధ్య రెండు వందల డెబ్బై తొమ్మిది ఉన్నాయి. ఇలా డాక్యుమెంట్స్ ఇంకా వాళ్ళు పూర్తిగా ఇవ్వక వచ్చి వన్ ఎయిటీ ఫోర్ ఇట్లా ఇవన్నీ అనలైజ్ చేసాం. అనలైజ్ చేసి యాక్చువల్గా వన్ బై వన్ సాల్వ్ చేస్తూ రిజిస్ట్రేషన్ చేస్తూ వస్తున్నాం. రోజుకి ఇప్పుడైతే ముప్పై జరుగుతున్నాయి, రోజుకు ముప్పై నలభై, మొన్నటి వరకు ఎనభై జరుగుతున్నాయి. అంటే అయిపో వచ్చినాయి కాబట్టి గత నెల ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి నిన్న ఇరవయో తేదీ వరకు తీసుకుంటే మొత్తం రెండు వందల ముప్పై ఒక్క మంది రైతులు నాలుగు వందల నలభై మూడు ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. గత ఇరవై ఒక్క రోజుల్లో, ఈ ఇరవై ఒక్క రోజుల్లో రెండు వందల ముప్పై ఒక్క మంది రైతులు వాళ్ళ యొక్క ప్లాట్లు నాలుగు వందల నలభై మూడు ప్లాట్లు రిజిస్టర్ చేసుకున్నారు. ఎందుకంటే ప్రజలకి క్లారిటీ ఇవ్వాలనే ఉద్దేశంతో నేను చాలా క్లియర్గా చెప్తున్నాను. ఇప్పుడు ఫైనల్గా రెండు వేల రెండు వందల డెబ్బై మంది రైతులకి బ్యాలెన్స్ రిజిస్ట్రేషన్ చేయాలి. రెండు కేవలం రెండు వేల రెండు వందల డెబ్బై మంది రైతులకి. మొత్తం ఇరవై తొమ్మిది వేల రెండు వందల ముప్పై మూడు మంది రైతులు, ఇరవై తొమ్మిది వేల రెండు వందల ముప్పై మూడు రైతులు. ఇంకా రిజిస్ట్రేషన్ చేయాల్సింది ప్లాట్ రెండు వేల రెండు వందల డెబ్బై మంది రైతులకు మాత్రమే. అదేవిధంగా అలాట్మెంట్ అలాట్మెంట్ ఆఫ్ ల్యాండ్స్ తీసుకుంటే మొత్తం ముప్పై వేల ఆరు వందల ముప్పై ఐదు మంది రైతులు ల్యాండ్స్ ఇస్తే ముప్పై వేల ఆరు వందల ముప్పై ఐదు మంది, అందులో ఇరవై తొమ్మిది వేల ఆరు వందల నలభై నాలుగు మంది రైతులకి యాక్చువల్గా వాళ్ళకి అలాట్ చేసాం. అలాట్ వేసి ఇరవై తొమ్మిది వేల ఆరు వందల నలభై అలాట్ చేయాల్సింది తొమ్మిది వందల తొంభై ఒక్క మంది రైతులకు మాత్రమే. అది కూడా ఏడు వందల పంతొమ్మిది ఎకరాలు, అందులో కూడా మూడు వందల తొమ్మిది ఎకరాలు ఉండవల్లోనే ఉంది ఎక్కువ. దానికి కూడా లేఅవుట్ వేస్తున్నారు. లేఅవుట్ వేసిన తర్వాత పబ్లిక్ హీరింగ్కి ఒక వన్ మంత్ టైం పెట్టాం, వాళ్ళ యొక్క సమస్య ఏదన్నా చెప్పడానికి సజెషన్స్. అది ఈ నెల ఇరవై ఏడుతో అయిపోతుంది. ఇరవై ఏడు అయిపోగానే వెంటనే వాళ్ళకు కూడా అలాట్ చేయడం జరుగుతుంది. అక్కడ కూడా ఏంటంటే అన్నదమ్ముల మధ్య డిస్ప్యూట్స్ కావచ్చు, ఫ్యామిలీలో డిస్ప్యూట్స్ కావచ్చు, కోర్టు కేసులు కావచ్చు, అవి మాత్రం ఆగుండాయి. ఈ విధంగా అమరావతి క్యాపిటల్ సిటీలో నేను ఒకటే చెప్పేది, ఒకరు ఇద్దరు నాకు స్పెసిఫిక్గా ఇక్కడే ల్యాండ్ కావాలా, ఈ ఊర్లోనే కావాలా ల్యాండ్ నేను తీసుకోనంటే అది వీలు కాదు. ఎందుకంటే ఆ రోజు ఇరవై తొమ్మిది గ్రామాల్లో రైతులతో వాళ్ళందరితో మాట్లాడినప్పుడు వాళ్ళందరూ చెప్పింది ఏంటంటే, ఏ ఊర్లో ల్యాండ్ ఎవరిస్తారో ఆ ఊర్లోనే ఇవ్వండి, ఒకవేళ ఆ ఊర్లో ఇవ్వటానికి కుదరకుంటే పక్క ఊర్లో ఇవ్వండి, అక్కడ కూడా కుదరకుంటే పక్క ఊర్లో ఇవ్వండి.
ఎందుకంటే ఇప్పుడు సీడ్ క్యాపిటల్ అన్నాం, సీడ్ క్యాపిటల్ ల్యాండ్ ఇచ్చిన వాళ్ళకి సీడ్ క్యాపిటల్ ఇవ్వటానికి కుదరదు, పక్కనే ఏమన్నారు వాళ్ళే. అదేవిధంగా ఏజీసీ మెయిన్ కోర్ క్యాపిటల్ ఉంది, ఏదైతే మన యొక్క గవర్నమెంట్ కాంప్లెక్స్ వస్తుందో అక్కడ ల్యాండ్ ఇచ్చిన వాళ్ళకి అక్కడ ఇవ్వటం కుదరదు కాబట్టి పక్క విలేజ్లు ఇవ్వమన్నారు, అంతేగాని ఎక్కడో తీసిపోయి మళ్ళా. కానీ ఒకరిద్దరు ఏం చేస్తున్నారంటే ల్యాండ్ ఇచ్చిన వేళల్లో నాకు పలాని ఊర్లోనే ఇవ్వాలా, పలాని ప్లాట్ ఇవ్వాలా అంటే అది కరెక్ట్ కాదండి. ఎందుకంటే ఆ రోజు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఆ రోజు రైతు సోదరులతో నేను తిరిగాను, అందరితోనూ మీ అందరితో కలిసి మాట్లాడా, ముఖ్యమంత్రి గారి దగ్గరికి అనేక దఫాలు తీసుకు కూర్చొని పెట్టాను. అందరూ కలిసి చేసిన పాలసీది, ఏ ఊర్లో ఇచ్చిన ల్యాండ్ ఆ ల్యాండ్ ఇస్తే ఆ ఊర్లోనే వీలైనంత వరకు ప్లాట్ ఇవ్వండి, అక్కడ లేకుంటే పక్క విలేజ్లు ఇవ్వండి, అక్కడ కూడా లేకుంటే పక్క విలేజ్లో. కాబట్టి దయ ఉంచి నేను చెప్తున్నాను, ఒకరిద్దరు ఏంటంటే నాకు ఈ లేదని వాట్సాప్లో పెట్టడం, అది చేయటం, సోషల్ మీడియాలో రాంగ్గా చేయటం చేస్తున్నారు. నేను ఎవ్రీ టెన్ డేస్కి ఒకసారి ఎన్ని ప్లాట్లు రిజిస్టర్ చేసాం, బ్యాలెన్స్ ఎన్ని ఉన్నాయి, అలాట్మెంట్ ఇంకెంత చేయాలా, ఎన్ని చేసాం అనేది ఖచ్చితంగా మీడియా ద్వారా తెలియజేస్తాను. ఎవరు కూడా ఏదైతే మాట చెప్పామో నూటికి నూరు రూపాయలు అమరావతి రైతు సోదరులకి చేస్తాం. ముఖ్యమంత్రి గారు అయితే ఎవ్రీ వీక్ నాకు చెప్తుంటారు, మన మీద నమ్మకంతో రైతు సోదరులు ఇచ్చారు, వాళ్ళ నమ్మకాన్ని నమ్ము చేయకూడదు, వాళ్ళకి ఏది చెప్పామో నూటికి నూరు రూపాయలు చేయాలా, వాళ్ళ ఇబ్బందులు లేకుండా చూడమంటున్నారు. అన్ని చూస్తున్నాం. కొన్ని అసైన్మెంట్ ల్యాండ్స్ ఉన్నాయి, వాటికి సంబంధించి లంకలో ఉండే వాటితో ఎన్జిటి అబ్జెక్షన్ ఉంది, దాన్ని ఎలా అనేది వర్కౌట్ చేస్తున్నాం. అదేవిధంగా కొన్ని అంటే ఇవన్నీ కూడా ఎవ్రీ వీక్ సమస్యలు ఉన్న ప్రతి ల్యాండ్ది అంటే ప్రతి ఒక్కరు ఫోన్ కూడా చేస్తున్నాం. సిఆర్డిఏ నుంచి పదిహేను రోజులకు ఒక రోజు ఫోన్ చేసి రండి రిజిస్ట్రేషన్ చేసుకోమంటున్నాం. కొందరు వచ్చి సార్ అమెరికాలో ఉన్నాం, లండన్లో ఉన్నాం, మేము ఇండియా వచ్చినప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకుంటాం అంటున్నారు. ఇలా కాబట్టి దీన్ని రాంగ్ గైడ్ చేయొద్దని చెప్తున్నాం. ఏదైనా ఉంటే రండి, అమరావతి సిఆర్డీఏకి రండి, చక్కగా డిస్కస్ చేయండి, అధికారులు పిలిపిస్తాం, సాల్వ్ చేస్తామని మరొకసారి అమరావతి రైతు సోదరులకు నేను చక్కగా తెలియజేస్తాను. లేఅవుట్ రోడ్స్ టూ అండ్ హాఫ్ years లోపల ఐకానిక్ టవర్స్ త్రీ ఇయర్స్ లోపల అయ్యేటట్టుగా యాక్చువల్గా ఈరోజు సిఆర్డే రివ్యూ చేస్తూ ముందుకు సాగుతుంది. నూటికి నూరు రూపాయలు ఎటువంటి పరిస్థితులు కూడా పూర్తి చేయడం జరుగుతుంది. తీసుకొని రెగ్యులర్గా శ్రావణ్ గారు అయితే ఎప్పటికప్పుడు సమస్యలు తీసుకొని వస్తున్నారు, రైతు సోదరుల యొక్క సమస్యలు. అటు ఎమ్మెల్యే గారితోనూ ఎంపీ గారితోనూ కూర్చొని డీటెయిల్గా డిస్కస్ చేస్తున్నాం. చెప్పేది అలా అంటే చెప్పేసేసి వీడియోలో చేసి మిగతా చేయొద్దు, ఎందుకంటే ఎవ్వరూ మాట్లాడటం వల్ల చాలా స్ట్రిక్ట్గా నేను ఇన్స్ట్రక్షన్ ఇచ్చున్నాను. ఏదైనా ఉంటే రమ్మంటున్నాను. యాక్చువల్గా నిజంగా సమస్య ఉంటే నా దగ్గర సిఆర్డీలో వారానికి మూడు రోజులు కూర్చుంటున్నాను, వారానికి మూడు రోజులు నేను కూర్చుంటున్నాను. నిన్న ఈ విలేజ్ వాళ్ళు వచ్చారు, ఎవరు ఎక్కడే ఉండట వీళ్ళే వచ్చారు. ఉండు ఉండు వస్తే ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం ఉందన్నారు, ఇవాళ ఎలక్ట్రిసిటీ ఎస్సీని పిలిపిస్తానన్నా, ఉండు నేనే పిలిపిస్తానన్నా, నే ఫోన్ నెంబర్ తీసుకున్నా, మా మా ఓఎస్డీకి చెప్పా, ఇవాళ ఒక టైంలో వాళ్ళు పిలిపించు, వీళ్ళని పిలిపించుకున్నా. అట్లా నిజంగా సమస్య ఉంటే చేస్తాం, కానీ అట్లా కాకుండా నాకు స్పెసిఫిక్గా నాకు స్పెషల్గా ఇది డివియేట్ చేయాలంటే ఇది కరెక్ట్ కాదండి.